ఉప్పల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. చిలుకానగర్ డివిజన్లో సుమారు అరవై మూడు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ల పనులకు చిలుకానగర్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజుతో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిలుకానగర్ డివిజన్లో డ్రైనేజీ, మంచినీటి సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని తెలిపారు. అలాగే బీరప్పగడ్డ ప్రాంతంలో హైటెన్షన్ వైర్లతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమస్య చాలా సంవత్సరాల నుండి ఉందని, త్వరలోనే హైటెన్షన్ వైర్లను తొలగిస్తానని తెలిపారు.
సార్
ఇగో ఇంద్ర ఇక్కడ ఆడెవరు కొట్టలే, మీరు రండమ్మా. లేడీస్ అంతా ముందుకు రండి. మీరే కొట్టరు కొబ్బరికాయలు అంతా.
ఫార్టీ రూపీస్ చెప్పాను బాబు.
జయక్క నువ్వురా అమ్మ, రారా.
ఓ అంత తగ్గ సార్, అసలు అది కూడా తగ్గియము.
ఈ బేట అంత లేడీస్ అంతా కొబ్బరికాయలు కొట్టు.
కానీ మీరు మా పాత కస్టమర్ అని చెప్పి నేను చెప్పిన, లేకుంటే యథావిధి బిల్ ఎంత అయిందో అంతే.
జయక్క నువ్వు
వందైనా అంత రాదు.
ఇచ్చే అంత లేడీస్కి ఇచ్చే.
కొంచెం వెనకకు వచ్చేయండి, వెనకకు వచ్చేయండి.
నేనే.
మీరే మీరే మీరే.
నవీన్, ఓ నవీన్, ఈ ఫోటో ఒకటి రైటా?
ఓకే పైకి.
ఇలా కిందికి వచ్చాడు ఒక స్టెప్. శివ, అమ్మాయి మీరు ఇటు రండి. ఎట్రా
ఓకే, రెడీ రెడీ ప్రవీణ్.
ఏ మొత్తం రావాలి.
మధ్యలో పర్ఫార్మెన్స్. Okay, ready ready, one second ready.
కొంచెం ఇటు సైడ్ పోరా శివ, శ్యామ్ సైడ్ పో, మొత్తం వస్తుండొచ్చు. కొంచెం వెనక్కి పోయి అందరూ వస్తారు. మీరు ఇంకా వెనక జరగండి అందరూ. మీకు మధ్యలో ఒక్క నిమిషం శివ, ఒక్క నిమిషం.
Okay, ready ready అన్నా అన్నా మీ
ఏ తమ్ముడు వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి పో, పోయి అటు సైడ్ పో.
ఇటేరా ఇటురా. Okay, ready ready.
Chilkanagar డివిజన్లో బీరప్పగడ్డ, ఈస్ట్ కళ్యాణ్పురి ఇవన్నీ చోట్ల కూడా సీసీ రోడ్లు అరవై మూడు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా చిల్కానగర్ డివిజన్లో ప్రతి చోట కూడా డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇతర సమస్యలు ఏమున్నా కూడా మేమందరం తిరిగి మా కార్పొరేటర్ గారు గీత గీతా ముదిరాజు గారు, నేను అందరం కూడా కలిసి మా కార్యకర్తలు అందరం కూడా తిరిగి చేయడం జరుగుతుంది. అట్లే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే హై మెయిన్గా ఇక్కడ హై టెన్షన్ వైర్లు ఉన్నాయి. ఆ వైర్ల గురించి ఎక్కడ ఏం ప్రయత్నం చేసినా జరగడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని కూడా ప్రయత్నం చేసి ఈ హై టెన్షన్ వైర్లు ఇక్కడి నుంచి చిల్కానగర్లకు నుంచి ఇండస్ట్రియల్కి పోతున్నాయి, అవి కూడా తీయనీకి ప్లాన్ చేస్తూ ఉన్నాను. అలాగనే ఇంకా డెవలప్మెంట్ సీసీ రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్, డ్రైన్స్ సంబంధించిన ఏది ఉన్నా కూడా మాకు కానీ మా కార్పొరేటర్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఖాళీ మాకు ఫోన్ చేస్తే మేము అన్నీ వచ్చి కూడా పనిచేస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
కొత్తగా జగన్
Okay ready.
రండమ్మా, మీరంతా రండి.
అన్నా జరుగుతాం అన్న, జరుగుతాం అన్న, జరుగుతాం అన్న.
మంచిది వీడియో కాదు, రాత్రి అలాగే పొద్దుగాల అలాగే.
నమస్కారం. మరి ఈరోజు చిలకనగర్ డివిజన్లో మరి ఈస్ట్ కళ్యాణ్పూరి మరి అలాగే బీరప్పగడ్డలో మరి సీసీ రోడ్లు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మీరు చూసినట్టయితే చిలకనగర్ డివిజన్లో మరి ఇప్పటి వరకు ఎనభై కోట్లతోటి మేము డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి ముందు ముందు కూడా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి ఈ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీళ్ళ పైప్ లైన్లు కానీ ప్రతి ఒక్కటి మరి కంప్లీట్ చేసి డివిజన్లో మరి కంప్లీట్ చేసి మరి చిలకనగర్ డివిజన్ మరి నంబర్ వన్ డివిజన్గా మేము చేసుకోవాలన్నదే మా కోరిక. మరి అదేవిధంగా మరి ఇక్కడ బస్తీవాసులు కానీ మరి మేము కూడా ఈ హైటెన్షన్ వైర్ల గురించి కూడా మేము చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారితో. మరి వారి సహకారంతో ఈ ఈ హైటెన్షన్ వైర్లు మరి తప్పకుండా చేయించి మరి డివిజన్లో ఎక్కడ కూడా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మరి అవన్నీ చేసుకుంటూ దశల వారీగా చేసుకుంటూ పోతామని చెప్పేసి మీ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.